నమస్కారం, welcome to MANA NEWS. నేను మీ anchor Sukanya, the fastest regional news.
మీ అందరూ మీరు చూపించిన అభిమానం నేను ఎన్నడూ మర్చిపోలేను. మనందరూ కూడా కలిసికట్టుగా పనిచేసినందువల్లే ఈ ఎలక్షన్ని సునాయాసంగా మనం గెలవగలిగాం. ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేనైతే ఎవరి మనిషి కాదు, పక్షపాతం లేకుండా జీడిమెల్లిలో పరిపాలన జరుగుతుంది. ఎక్కడా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వ్యక్తి నేను కాదు. కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీకి, మన చంద్రబాబు నాయుడు గారికి ఎన్నడూ కూడా నేను ఇబ్బంది కలిగించను. కార్యకర్తలకు కూడా నేను ఇబ్బంది కలిగించను. మీ మీరు ఏమి డిసైడ్ చేస్తారో మీ నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పేసి మీ అందరికి కూడా చెప్తున్నాను. నా నిర్ణయం అంటూ ఏది ఉండదు. మీరు ఏది డిసైడ్ చేస్తారో అదే నా నిర్ణయం అని చెప్పేసి మీ అందరికి కూడా వాగ్దానిస్తున్నాను. మెయిన్గా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరగబోయే మహానాడుకి ఎట్లా ఇంతమంది మనం గ్యాదర్ అయినామో ఇదే విధంగా బ్రహ్మాండంగా ప్రతి మండలం నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం ముద్దు బిడ్డలు అందరూ కూడా మన సత్తా ఏంటో, జీడి నెల్లూరు సత్తా ఏంటో మన మహానాడులో చూపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి మండలం నుంచి మ్యాక్సిమం మనం ఇక్కడి నుంచి వెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక మండలానికి పదహైదు నుంచి ఇరవై బస్సులు అనుకుంటున్నాం. మీరు ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే చెప్పండి. పది బస్సుల, పదహైదు బస్సుల, ఇరవై బస్సుల మీరు చెప్పండి. అవన్నీ కూడా దగ్గర నుంచి ఇక్కడి నుంచి మనం తీసుకుపోతాం. తీసుకెళ్ళి మహానాడులో జీడి నెల్లూరు ఏంటో, సత్తా ఏంటో చూపిస్తామని చెప్పి మీ అందరికి కూడా నేను విన్నపిస్తున్నాను. అదేవిధంగా చూసారంటే నాకు కూడా మహానాడు మొట్టమొదటి మహానాడు. ఇంతవరకు నేను మహానాడులో పాల్గొనలేదు. ఈ మహానాడు మెమరబుల్ మహానాడుగా ఉండాలని, కడప డిస్టిక్ దద్దరిల్లాలని చెప్పేసి అందులో మనం ఎక్కడికి వెళ్ళినా, చిత్తూరు మీటింగ్కి వెళ్ళినా, అదేవిధంగా తిరుపతిలో ఏదైనా మీటింగ్కి వెళ్ళినా, ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కూడా మ్యాక్సిమం మన జీడి నెల్లూరు మనమే తెలుగుదేశం పార్టీ మన కార్యకర్తలే మ్యాక్సిమం ఉంటాం ఎక్కడికి వెళ్ళినా. అదేవిధంగా ఈ మహానాడులో కూడా మనందరూ కూడా మ్యాక్సిమం ఉండాలని చెప్పేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో కాబట్టి మహానాడుకు మీరందరూ ఇదే ఉత్సాహంతో వచ్చి మహానాడుని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా చూసారంటే తొందరలోనే మన మండల అధ్యక్షుని ఎన్నుకోవాలి. అదేవిధంగా చూసారంటే మనం జనరల్ సెక్రటరీ కూడా మనం ఎన్నుకోవాలి. సో మనందరూ కూడా ఆ మండలంలో మన అందరూ కూడా కూర్చొని మన అందరూ కూడా ఎన్నుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం.
టైగర్లకి ఎదురుగోపం మండలం నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ టైగర్లందరికీ కూడా పేరు పేరున వందనాలు. కాబట్టి ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో మనందరూ కూడా మ్యాక్సిమం బస్సులతో మహానాడుకు మనందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మెయిన్గా మిమ్మల్ని అందరినీ ఒక చోట గ్యాదర్ చేసింది మహానాడు కోసమే. అదేవిధంగా తొందరలోనే మనకు పార్టీ ప్రెసిడెంట్, అదేవిధంగా జనరల్ సెక్రటరీ మనం ఎన్నుకోవాలి. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి ఒక్కరు కూడా మంచిగా పనిచేశారు. మంచిగా కష్టపడి మన పార్టీని అందరూ మనందరూ కలిసి గెలిపించుకున్నాం. వాళ్ళ టర్మ్ అయిపోతుంది. కొత్తగా ప్రతి మండలానికి మండల అధ్యక్షుడిని, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఎన్నుకోవాలి ఎన్నుకునే బాధ్యత మనందరిపైన ఉంది. మీరు ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా రాతపూర్వకంగా నాకు ఇస్తే ఒక్కొక్కరిని ఒక్కొక్క మండలం కూర్చోబెట్టుకొని మాట్లాడి ప్రతి ఒక్కరిని కూడా కూర్చోబెట్టి మాట్లాడి డిసైడ్ చేస్తాను. ఊరికే మనార్కు లాగా ఊరికే పేర్లు ఇచ్చి డిసైడ్ చేసే ప్రసక్తి ఉండదు. అలా చేసే ప్రసక్తి ఉండదు. మీ అందరి మీ అందరి ఒపీనియన్నే మీ అందరి ఒపీనియన్నే నా ఒపీనియన్. నాకంటూ సొంతంగా ఏ ఒపీనియన్ లేదు. నాకంటూ సొంతంగా ఏ ఒపీనియన్ లేదు. మీరందరూ కలిసి ఒక చోట కూర్చొని ఇతనికి మండల అధ్యక్షుడు ఇవ్వండి అంటే మీరు ఏకగ్రీవంగా వస్తే అలాగనే ఎన్నుకుంటాం. అదేవిధంగా మీరు కూడా జనరల్ సెక్రటరీ ఎవరు కావాలని ఎన్నుకుంటే మీరు చెప్పినట్లే చేస్తాం. ఎక్కడ కానీ ఇబ్బంది పట్టే ప్రసక్తే ఉండదు. కొంతమంది పనికి మాలినోళ్ళు ఈరోజు ఒక చిన్న మెసేజ్ ట్రావెల్ చేశారు. పాలసముద్రం మండలం ముప్పై లక్షలు నేను తీసుకున్నానంట. అదేవిధంగా చూస్తారంటే అదేవిధంగా చూస్తారంటే పెనుమూరు మండలంలో పది లక్షలు తీసుకున్నారంట. ఇలాంటి పనికి మాలిన నైన్టీ ఎంఎల్ బ్యాచ్లు ఇవన్నీ చేస్తూ ఉంటాయి. దయచేసి దాన్ని ఎవరు కూడా మీరు పట్టించుకో.
వద్దండి. మేమెవరు ఎక్కడ ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా చూసుకోలేదు. నిజంగా దమ్ముంటే నిజంగా దమ్ముంటే ఒక్క మగోడైతే ఒక్క రూపాయి తీసుకున్నాను ఈ మండల అధ్యక్షుడిని ప్రూవ్ చేస్తే ఎక్కడి నుంచి ఎమ్మెల్యే వద్దని నేను నేరుగా చెన్నైకి వెళ్ళిపోతాను. అది అది ఎమ్మెల్యే అంటే, అది థామస్ అంటే ఊరికే సొల్లు కూతలు కూసేది కాదు. కాబట్టి ఎక్కడైనా కూడా ఇట్లా చేసే ప్రసక్తే ఉండదు. నేను ఎప్పుడు మీ మనిషిని, ఇలాంటి మంచి ఆదరణ ఇచ్చే మీ మీ గుండెల్లో ఎప్పుడు ఉండాలనే నా ఆశ. నేను సొంతంగా ఏ నిర్ణయం తీసుకోలేదు, తీసుకోను కూడా. మీరందరూ కలిసి ఎవరికి చెప్తారో వాళ్ళకే నేను ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. సో మహానాడు అయిపోయిన తర్వాత కూర్చొని వన్ బై వన్ మాట్లాడతాము. మీ అందరిది వింటాను, ప్రతి ఒక్కరిది సమస్యలు వింటాను. ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి ఎంతమంది ఉన్నారో మిమ్మల్ని కూర్చోబెట్టి మిమ్మల్ని మాట్లాడుకోమంటాను. మీరే ఫైనల్ గా ఒకరిని ఎంచుకుంటే వాళ్ళకే మండల అధ్యక్షుడు జనరల్ సెక్రటరీ ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను. సో కాబట్టి ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో మనందరూ కూడా ఇదే స్ఫూర్తితో మనందరూ కూడా మహానాడుకు ఈ జనమంతా అక్కడ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ చేస్తారని నమ్ముతున్నాను. అదేవిధంగా ఎవరైనా కన్ఫ్యూజ్ చేస్తే దయచేసి నమ్మొద్దండి. అలాంటి రూమర్స్ వస్తే ఏది కూడా నమ్మొద్దండి. మీ పర్మిషన్ లేకుండా, మిమ్మల్ని కన్సల్ట్ చేయకుండా ఏ పోస్ట్ కూడా అనౌన్స్ చేసే ప్రసక్తే లేదని చెప్పేసి మరొకసారి నేను మీకు వాగ్దానం ఇస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై జై తెలుగుదేశం, జై నారా లోకేష్ గారు. Thank you so much. నిజంగానే చాలా సంతోషంగా ఉంది. మొన్న మహానాడు మినీ మీటింగ్ పెడితే కూడా ఇంత జనం వచ్చారు. పద్నాలుగు ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా ఎక్కడ రాలా. ఈవెన్ చిత్తూరు హెడ్ క్వార్టర్స్ లో పెడితే కూడా జనమే రాలా. జీడి నెల్లూరు మీటింగ్ పెడితే ఇంత జనసందడి ఉందంటే నిజంగా నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అని భావిస్తున్నాను. మీలాంటి కార్యకర్తలు, మీలాంటి వాళ్ళు నాకు తెలుగుదేశం పార్టీలో జీడి నెల్లూరు ఉండడం నేను ఒక పెద్ద వరం అని అనుకుంటున్నాను. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మన అందరూ కలిసి మహానాడుకు వెళ్ళి మహానాడుని జయప్రదం చేయాలి.